నేతలు తిరిగి రండి, రాహుల్ ను ప్రధాని చేయాలన్నదే వైఎస్ లక్ష్యం, దాన్ని నెరవేర్చేందుకు అభిమానులు సంకల్పించాలి, పార్టీ కోసం పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చాం. వైఎస్ జయంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి revanth reddy అందరి హృదయాలు వైఎస్ కు స్థానం. కేవీపీ ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో షర్మిలే సీఎం, విజయవాడ సభలో రేవంత్ అంటూ గాంధీ భవన్ లో వైఎస్ జయంతిలో మాట్లాడుతున్న రేవంత్ చిత్రంలో కేవీపీ అంటూ. ఆ అంటే ఈ సందర్భంగా నాకు ఒక విషయం గుర్తొచ్చింది ఏంటంటే, రాజశేఖర్ రెడ్డికి అత్యంత ఇష్టమైనటువంటి నాయకుడు bakka judson. ఆయనని అప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో రెండు వేల నాలుగు తర్వాత ఇచ్చినటువంటి నామినేటెడ్ పోస్టులో ఆయనకి వికలాంగుల కార్పొరేషన్ కి చైర్మన్ చేసిరు అప్పుడు. సో చైర్మన్ గా ఉండి కూడా ఎట్లయితే కష్టపడ్డాడో ఆ తర్వాత రాష్ట్రంలో అధికారంలోంచి పోయిన తర్వాత మొదటి నుంచి ఆ రోజు నుంచి ఇయాల్టి వరకు మొన్నటి వరకు సస్పెండ్ అయ్యేదాకా చాలా కష్టపడ్డాడు, కొట్లాడిండు. ప్రతి అంశంలో కాంగ్రెస్ కి ఒక ఫ్రంట్ ఆఫ్ the face లాగా కనపడ్డాడు. ఆయన మాట్లాడినప్పుడే చాలా మంది చూసిండ్రు, సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే చాలా మందికి బయటకు వచ్చిన ఎన్నో వార్తల్ని, ఎన్నో వాస్తవాల్ని, లేదంటే అప్పటి బీఆర్ఎస్ అరాచకపు పాలనని బయటికి తీసుకొచ్చిండు. చాలా చోట్ల ఎంతో మంది బాధితులు ఉంటే ఆ బాధితులందరి తరపున కొట్లాడిండు, మాట్లాడిండు. ఆ కార్పొరేషన్ కి ఎలా ఇంకొక ఆయన్ని చైర్మన్ గా చేసిండు. ఈయన చెప్తాడు ఇప్పుడు, అంటే revanth reddy చెప్పే మాట ఏంటంటే, సరే ఆయన అన్నది ఒకటే ఒకటి, ఆయన అన్న మాట ఏంటంటే, నేను కష్టపడ్డా, పార్టీలో మొదటి నుంచి నేనున్నా, వీళ్ళంతా తర్వాత వచ్చిన వాళ్ళే అన్నాడు. దాన్ని పట్టుకొని నిజంగా ఎట్లా మాట్లాడిండంటే, ఈయన ఈవెన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా అన్నాడు, కానీ వాళ్ళంతా ఒకటి కాబట్టి వాళ్ళకి పదవులు వచ్చినాయి అంతే. revanth reddy కోమటిరెడ్డిని కూడా అన్నాడు, హోంగార్డ్ హోంగార్డే, ఎస్పీ ఎస్పీ అన్నాడు. నువ్వు ఎన్ని కథలు పడ్డా ఎస్పీ ఎస్పీ స్థాయిలో ఉంటాడు, హోంగార్డ్ హోంగార్డ్ దగ్గర ఉంటాడు అన్నాడు. అయినా కూడా వాళ్ళు వాళ్ళు మళ్ళీ కలుసుకున్నారు, పదవులు తీసుకున్నారు, బాగున్నది. కానీ వాళ్లకు లేని సమస్య bakka judson అన్నటువంటి మాటకు ఆయనను పక్కకు పెట్టి ఎలా లాస్ట్ సస్పెండ్ చేసిన పరిస్థితి. పార్టీ కోసం కష్టపడ్డాడు, పని చేసిండు, జా మోసిండు, ఆయన గొంతుకై నిలిచిండు, అయినా ఆయనకు విలువ లేకుండా పోయింది. ఇవాళ ఆయనకు దక్కాల్సిన పదవి అది లెక్కకైతే. సరే, M L A ticket, M P ticket, M L C ticket అదన్నీ సెకండరీ. ప్రైమరీగా అయితే గతంలో ఆయననే చేసిండు దానికి చైర్మన్ గా. రాజశేఖర్ రెడ్డే ఆయనని చైర్మన్ గా చేసిన ఆ శాఖకి ఇవాళ ఆ కార్పొరేషన్ కి వేరే వ్యక్తిని పెట్టుకున్నారు revanth reddy. సరే పర్లేదు, సస్పెండ్ చేసిండు కాబట్టి. కానీ సస్పెండ్ అవ్వడానికి గల కారణం పని చేస్తేనా, ప్రశ్నిస్తేనా, తప్పులు అడిగితేనా? మరి అట్లంటే నిన్ను వంద మంది తిట్టిరు. కాంగ్రెస్ లా రేవంత్ రెడ్డిని తిట్టని వర్గం లేదు. ఏదో ఆయనకు సంబంధించిన ఆయన కొద్ది మందిని ఎవరినైతే అనుచరగణంగా భావిస్తాడో వాళ్ళు మాత్రమే ఆయన ఏమనలేదు. కానీ మిగిలిన ప్రతి ఒక్కరు, జగ్గారెడ్డి ఒక దిక్కు, మధు యాష్కి ఒక దిక్కు, ఇంకో పక్క కోమటిరెడ్డి ఒక దిక్కు, ఎవ్వరు పడితే వాళ్ళు అందరూ ఆనాడు అన్నోళ్ళే. పిసిసి అధ్యక్ష పదవినే ఆయన పైసలు పెట్టి కొనుక్కొచ్చుకుని చెప్పి అన్నటువంటి మాటలు కూడా మర్చిపోయే వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తే జడ్సన్ మాత్రమే ఇలా బయట పని చేసినోడు బయట, పని చేయని వాళ్ళంతా ఇలా లోపట, పార్టీలు మారి మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ లోపట అట్లా.